నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు, ఇలా వేల్పుగా వెలసిన తల్లివి నీవు, ఇలా వేల్పుగా వెలసిన తల్లివి నీవు. అమ్మమ్మకు తాతయ్యకు అరటి పండ్లు, అత్త ఒక ఇంటికి కోడలవమ్మ నీవు, అత్త ఒక ఇంటికి కోడలవమ్మ నీవు. నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు, ఇలా వేల్పుగా వెలసిన తల్లివి నీవు. గోపాలకృష్ణులతో ఎగిరేటి తల్లి, గోపాలకృష్ణులతో ఎగిరేటి తల్లి, తెలివైనా చెప్పదా మీ అమ్మ నీకు, తెలివైనా చెప్పదా మీ అమ్మ నీకు. నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు, ఇలా వేల్పుగా వెలసిన తల్లివి నీవు. ఆటల్లో పాటల్లో గెలిసేవు తల్లి, ఆటల్లో పాటల్లో గెలిసేవు తల్లి, సూటైనా చెప్పినా మీ అమ్మ నీకు, సూటైనా చెప్పినా మీ అమ్మ నీకు. నిన్ను కన్నా తల్లికి నిండా నూరేళ్ళు, ఇలా వేల్పుగా వెలసిన తల్లివి నీవు, ఇలా వేల్పుగా వెలసిన తల్లివి నీవు.